మొన్నటి వరకు డిఎస్సి పోస్టులు వేయలేదు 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 అనుకున్నారు. ఇప్పుడు డిఎస్సి పోస్టులు వేసిన తర్వాత 700 పోస్టులు భర్తీ కాకుండా మిగిలిపోతున్నాయట. దీనికి ఏంటి కారణం అంటే మెగా డిఎస్సిలో ప్రకటించిన 16,347 పోస్టుల్లో అభ్యర్థులు లేక సుమారు 700 పోస్టులు మిగిలిపోయే పరిస్థితి కనిపిస్తుందట. ఇది చాలా విచిత్రమైన అంశం. ఇప్పటివరకు జరిగిన సర్టిఫికెట్ల పరిశీలనతో అధికారులు ఈ అంచనాకు వచ్చారు. అయితే సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ మొత్తం పూర్తవడానికి ఇంకా 2 రోజులు పట్టే అవకాశం ఉంది. ఈ రెండో విడతలో 627 మంది అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపిస్తే వారిలో 480 మంది సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయింది. బుధవారం మధ్యాహ్నానికి రెండో విడత ప్రక్రియ పూర్తి చేసి సాయంత్రం నుంచి మూడో విడత పరిశీలన ప్రారంభిస్తారు. మొత్తంగా 15,600 మంది అభ్యర్థులే ఎంపికయ్యే అవకాశం కనిపిస్తోంది. మిగిలిన పోస్టులను తర్వాత డిఎస్సిలో భర్తీ చేస్తారు. అయితే కొత్తగా ఎంపికైన టీచర్లకు దసరా సెలవుల్లో శిక్షణ ఇవ్వాలని కూడా నిర్ణయించారు. ఈ లోపు వారు పాఠశాలకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం ప్రక్రియ పూర్తయ్యాక ఎంపికైన వారి జాబితాలు ప్రకటిస్తారు. అనంతరం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి అపాయింట్మెంట్ల ఆర్డర్లు కూడా ఇస్తారు అనేది. వాస్తవానికి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది మెగా డిఎస్సి, లక్షల మంది ఎదురు చూస్తున్నారు అనుకుంటే వీళ్ళ విడుదల చేసిన పోస్టులు 16,347. ఇందులో మళ్ళీ ఇప్పుడు భర్తీ కాకుండా 700 పోస్టులు పెండింగ్లో ఉండిపోతున్నాయట. ఇవి మళ్ళీ నెక్స్ట్ డిఎస్సి వేసినప్పుడు ఈ పోస్టులను భర్తీ చేస్తారు అనేది. అంటే సర్టిఫికెట్ల పరిశీలనలోనూ కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల రిజెక్ట్ అవుతున్నాయా చాలా అప్లికేషన్స్, దరఖాస్తులు. ఎంతమంది అభ్యర్థులు వెయిటింగ్లో ఉంటే 700 పోస్టులు మిగిలిపోతున్నాయి అంటే ఒక రకంగా ఇప్పటి వరకు ఈ పోస్టుల కోసం అభ్యర్థులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో, ఎవరైతే ఎగ్జామ్కి అటెండ్ అయ్యారో ఇంకా వాళ్ళందరికీ ఇంకా అర్హులు కానట్టే లెక్క. ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళకే అవకాశం వస్తుంది. లేదంటే వాళ్ళు ఇంకోసారి సెకండ్ టైంలో వాళ్ళని వాళ్ళు మళ్ళీ పరీక్షించుకోవాలి. రేపొద్దున మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తులో డిఎస్సి వేస్తే అప్పుడు మళ్ళీ వెళ్ళి వాళ్ళు ఏంటనేది నిరూపించుకోవాలి. ఏది ఏమైనా అసలు పోస్టులు సరిపోవు అనుకుంటే 700 పోస్టులు ఇప్పుడు భర్తీ కాకుండా మిగిలిపోతున్నాయట.